హాయ్ అండి, ఓ వంట ఒక మాటకు స్వాగతం అండి. ఈరోజు జొన్న లడ్డూలు చేసుకుందాము. చాలా హెల్తీ అండి. పిల్లలు చాక్లెట్లు బిస్కెట్లు అడుగుతుంటారు. రోజు ఒక లడ్డు ఇస్తే జొన్న లడ్డు హెల్తీగా ఉంటారు, వెయిట్లెస్ తగ్గుతారు. పిల్లలైనా పెద్దాళ్ళైనా ఎవరైనా తినవచ్చండి. మంచి ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి, ఈజీగా చేసుకోవచ్చు. 10 నిమిషాల్లో పని అండి. దీనికి పావు కప్పు బాదం గింజలు తీసుకుని బాగా మీడియంలో పెట్టి వేయించుకున్నాను. మళ్ళీ ముప్పావు కప్పు పల్లీలు వేసుకుని పల్లీలు కూడా మీడియంలో పెట్టి వేయించుకున్నాము. పప్పు బాగా వేగేదాకా. ఇప్పుడు 2 స్పూన్లు నెయ్యి వేసుకుని 1 కప్పు జొన్న పిండి వేసుకుని వేయించుకుందాము. ఇది కూడా మీడియంలో పెట్టి మంచి కలరు మంచి వాసన వచ్చిందాకా వేయించుకోవాలి. మాడిపోకుండా అడుగంటకుండా కలర్ మారేదాకా వేయించుకుంటే, ఎంత బాగా వేయించుకుంటే అంత రుచిగా ఉంటాయి లడ్లు. అది కలర్ మారిపోయిందండి, ఎరుపు రంగు తిరిగింది. ఇది ఇప్పుడు 2 స్పూన్లు కొబ్బరి పొడి వేసుకుందాము. ఆ వేడి మీద వేసుకుంటే సరిపోద్ది. ఇంక ప్లేట్లో పోసుకుందాము. ప్లేట్లో పోసుకుని బాగా ఆరినాక ఈ పావు కప్పు బాదం గింజలు మెత్తగా మిక్సీ వేసుకుని పోసుకుందాము. ఇప్పుడు మొత్తం కలుపుకుందాం. ఒక హాఫ్ స్పూన్ యాలక్కాయ పొడి వేసుకుని 1 కప్పు బెల్లం వేసుకుందాం. 1 కప్పు పల్లీలు, 1 కప్పు పిండి, 1 కప్పు బెల్లం. కప్పు పిండి కప్పు బెల్లం సరిపోద్ది. ఇప్పుడు మొత్తం కలుపుకుందాము. ప్లేట్లో పోసి బెల్లం పిండి మెత్తగా కలుపుకుని మిక్సీ చేసుకుందాం. పల్లీలు వేసుకుని. చాలా ఈజీ అండి లడ్డూలు చేసుకోవటము. మా ఫుల్ వీడియో ఉంది, ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక తిప్పు తిప్పుకోండి. మళ్ళీ లడ్లు అయితే వచ్చేస్తాయండి. పల్లీల్లో నూనె ఉంటుంది, బాదం గింజల్లో ఆయిల్ ఉంటుంది కనుక లడ్లు అయితే ఈజీగా వచ్చేస్తాయి. మళ్ళీ మొత్తం ఒకసారి కలుపుకుని ఇట్లా లడ్డూలు చేసుకోవచ్చు. పిల్లలు నెయ్యి తగిలితే పిల్లలు చాలా టేస్ట్గా తింటారు. జొన్న రొట్టెలు తినమంటే తినరు కదండి, జొన్న లడ్డూలు తినమంటే నెయ్యి టేస్ట్ తగిలితే, అందుకని 2 స్పూన్లు నెయ్యి వేసి కలుపుకుని అన్నీ కూడా ఇట్లా లడ్డూలు చేసుకుంటున్నాం. మీకు లడ్డు షైనింగ్ రావాలంటే అరచేతిలో కొంచెం నెయ్యి రాసుకోండి, అప్పుడు లడ్డు షైనింగ్ వచ్చిద్ది. లడ్లన్నీ కూడా ఇట్లా చేసుకుందామండి. చాలా హెల్తీ జొన్న లడ్డు. రోజు పెద్దవాళ్ళైనా పిల్లలైనా రోజు ఒక లడ్డు తింటే హెల్తీగా ఉంటారు. నాకు కప్పు పిండి కప్పు బెల్లానికి 15 లడ్లు అయినాయండి. ఇది 10 నిమిషాల్లో చేసుకునే పని అండి. పిల్లల స్నాక్స్ అడిగినప్పుడు రోజు ఒక లడ్డు స్కూల్ బాక్స్లోకైనా పెట్టవచ్చు. రోజు ఒక లడ్డు పిల్లలు పెద్దలు తింటే చాలా మంచి ఆరోగ్యం. బాయ్ అండి.